హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ పక్కన పెనమలూరు మెయిన్ రోడ్ ఫేసింగ్లో చాలా పెద్ద విశాలమైన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పెనమలూరు మెయిన్ రోడ్ ఫేసింగ్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది అపార్ట్మెంట్లో సేల్కి వచ్చింది. దీనికి total S F T seventeen thirty S F T, plinth area fifteen seventy eight S F T, common ఏరియాగా one fifty SFT అనేది ఇచ్చారు. మరియు దీనికి అన్డివైడెడ్ షేర్ కింద నలభై ఎనిమిది గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి car parking, lift provision, generator మరియు సెక్యూరిటీ సిస్టమ్ అనేది ఉందండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఇచ్చారు. సో ఈ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది నార్త్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. అపార్ట్మెంట్ ముందు రోడ్డు అరవై అడుగుల రోడ్డు. ఇదంతా చూడొచ్చండి వీడియోలో. ఇదంతా పెనమలూరు మెయిన్ రోడ్ అండి. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. అలాగే ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోను. ఇదంతా కూడా కామన్ ఏరియా. దీనికి ఎంట్రన్స్ అనేది ఐరన్ గేట్ అనేది ఇచ్చారండి. అలాగే చుట్టూ కూడా ఐరన్ గ్రిల్స్ అనేది సేఫ్టీ కోసం ఇచ్చారు. ఇప్పుడు ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ రెండు ఫేసింగ్స్ లో గుమ్మాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా కామన్ ఏరియా అండి. ఇది ఇప్పుడు మనం నార్త్ ఫేసింగ్ లో నుంచి హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేస్తుంది. అలానే విండోస్ అన్ని కూడా టేక్వుడ్ విండోస్ ఇచ్చారు. అలానే ఇక్కడ చూసుకోవచ్చండి, పిఓపి సీలింగ్ అనేది చేసలేదు. వాల్స్ అన్ని కూడా వాల్స్ కేర్ అనేది ఇచ్చారండి. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అండి. ఇక్కడ చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేస్తుంది. అలానే కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్ కబోర్డ్స్ అయితే చేశారండి. ఇటు విండోస్ కి వుడెన్ విండోస్ అనేవి ఉన్నాయండి. పిఓపి సీలింగ్ అయితే చేసలేదండి. అలాగే వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టున్నాయి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేసియస్ గా స్పేస్ ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. ఇక్కడ చూడొచ్చండి, బాత్రూమ్ లో పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అయితే చేశారండి. అలాగే కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా కూడా పైన కిటికీ లాగా అనేది పెట్టారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చండి మనం వీడియోలో. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. కింద అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. అలానే వుడెన్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. పిఓపి సీలింగ్ అయితే చేసలేదండి. మీరు చేపించుకోవచ్చు కావాలంటే. చుట్టూ చూసుకోవచ్చండి, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి.
ఇక్కడ చూడొచ్చండి, విండోస్ అన్ని కూడా టేక్వుడ్ తో చేసిన విండోసే అండి. వెంటిలేషన్ పరంగా కూడా ఈ ఫ్లాట్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఇది మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్ అనేది వచ్చిందండి. ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అండి. కింద చూసుకోవచ్చండి, అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. వుడెన్ కబోర్డ్స్ అయితే ఉన్నాయండి. సైడ్ లో వాష్ బేసిన్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనం చూడొచ్చు. ఈ విండోస్ అన్ని కూడా టేక్వుడ్ విండోస్ అండి. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. వుడెన్ విండోస్ అయితే ఇచ్చారండి, టేక్వుడ్ వుడెన్ విండోస్. అలాగే కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా ఇంకా స్పేషియస్ గా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. ఇప్పుడు మనం బాత్రూమ్ లో చూడొచ్చండి. ఇదంతా కూడా బాత్రూమ్ స్పేస్ అండి. పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. అలానే వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారండి. దీనికి వెంటిలేషన్ పరంగా కూడా ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారండి ఇక్కడ సేఫ్టీగా. ఇక్కడ చూసుకోవచ్చండి, అంతా చాలా పెద్దగా ఉందండి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇక్కడ. దీనికి బ్యాక్ సైడ్ కామన్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చు. దీనికి కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అయితే చేశారండి. కిందంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేస్తుంది. ఇటు పక్కనే మనం చూసుకోవచ్చండి. ఇదంతా కూడా వాష్ ఏరియా అండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారు. అలాగే పక్కన సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఉన్నాయండి చుట్టూ కూడా. ఇప్పుడు మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ గ్యాస్ కట్ ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. అలానే కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్ కబోర్డ్స్ లాగా చేశారండి. పైన అడ్జస్ట్మెంట్ ఫ్యాన్లకి పాయింట్ అనేది ఇచ్చారు. ఇక్కడ విండోస్ అన్ని కూడా టేక్వుడ్ విండోస్ అనేవి ఇచ్చారండి. ఇక్కడ మనకి పవర్ లేకపోవడం వల్ల సరిగ్గా కనపడట్లేదండి. కానీ చాలా బాగా డిజైన్ అయితే చేశారండి కిచెన్ లో. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ లో నలభై తొమ్మిది లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి సేల్ అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.